తదుపరి డిఎన్వి ప్రసాద్ గారు, అయోధ్య రామ మందిర నిర్మాణానికి సంబంధించి ఆలయ ప్రత్యేకతలు ఏమిటి?
తదుపరి శంకరమంచివారు, వారు మాట్లాడే ముందు శంకరమంచివారు, ఈ రోజున అయోధ్యలో రామ మందిర నిర్మాణం మనం చేసుకున్నాం, ప్రాణప్రతిష్ఠ చేసుకుంటూ ఉన్నాం. అయితే ఈ ప్రాణప్రతిష్ఠ సమయంలో ఒక ముహూర్తాన్ని నిర్దేశించుకున్నాం. ఏంటి ఈ ముహూర్తం యొక్క గొప్పదనం ఏంటి? చాలా గొప్పగా విశేషంగా చెప్తూ ఉన్నారు. ఆ ఫ్రాక్షన్ ఆఫ్ ఆ సెకండ్స్ టైంని చాలా గొప్పగా చెప్తున్నారు. ఏంటి అంత గొప్పదనం దాంట్లో ఏముంది?
అంటే ఇక్కడ ధర్మ సంబంధమైనటువంటి ముహూర్తం ఇది. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠా లోకే ధర్మిష్ఠం ప్రజా ఉపసర్పంతి ధర్మేణ పాపమపనుదతి ధర్మే సర్వం ప్రతిష్ఠితం తస్మాత్ ధర్మం పరమం వదంతి. ఇక్కడ ముహూర్తము అంటే 48 నిమిషాల కాలం. ఈ ముహూర్త సమయంలో అంశాలనేవి ఉంటాయి. ఆ అంశాలు ఏమిటయ్యా అంటే షష్ఠి అంశాలు అంటారు. అంటే షష్ఠి అంశ ఎంతకాలం ఉంటుందంటే 2 నిమిషాల కాలం ఉంటుంది. ఆ లగ్న వ్యవధిని బట్టి 1.5 నిమిషాల కాలం మాత్రమే ఉంటుంది. ఇది దైవీ శక్తిని ప్రసాదించాలి అంటే షోడశ వర్గులలో అంటే లగ్నము, హోర, ద్రేర్కాణము, నవాంశ, ద్వాదశాంశ ఇట్లా ఉన్నటువంటి అంశాలలో చిట్ట చివరి అంశ షష్ఠ్యంశ చక్రం. ఈ షష్ఠ్యంశ చక్రంలో గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లో ఉండాలి. ప్రధానంగా సూర్యుడు సౌమ్య అంశలో ఉన్నారు. అలాగే చంద్రుడు దేవగాయకుడైనటువంటి యక్షాంశలో ఉన్నారు. కుజుడు పూర్ణచంద్రాంశ, పూర్ణ కళల చంద్రుడితో సంబంధించినటువంటి అంశంలో ఉన్నారు. ఇక దైవీ శక్తి అంశకు సంబంధించినటువంటి బలము గురువు ప్రసాదిస్తున్నారు. గురువు ఆధ్యాత్మిక దైవీ శక్తికి సంబంధించినటువంటి ఒక కళాంశం ఉంది. ఇది 60 అంశాలలో 30 అంశాలు ఉంటాయి. అలాగే ఇంకొక 30 అంశాలు, మొత్తం 60 అంశాలు. ఈ 60 అంశాలలో ఎక్కువగా దుష్టాంశాలే ఉంటాయి, శిష్టాంశాలు ఉండవు. అందులో ధర్మ సంబంధమైన లగ్నం ఇది, అంటే మేష లగ్నం. అజలగ్నాన్ని ఎందుకు తీసుకోవాలి? దానికి అధిష్టానం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన గ్రహము కుజగ్రహము. కుజగ్రహము చేత పాలించబడుతున్నటువంటి లగ్నం మేషం. మీ మేష లగ్నము ఎలా ఉండాలి అంటే మాధ్యందినగుం సవనగుం, అంటే మధ్యాహ్నంలో ఉండాలి. మేష లగ్నం మధ్యాహ్నంలో ఉండాలంటే సూర్య భగవానుడి నుండి, సూర్యోదయము నుండి 4వ లగ్నం మధ్యాహ్నం అవుతుంది.
సూర్యోదయం నుండి. అంటే అది మధ్యాహ్నం కావాలంటే సూర్యుడు మకరంలో ఉండాలి. సూర్యుడు మకరంలో ఉన్నప్పుడు ధర్మక్షేత్రం అయి ఉండాలి. ధర్మక్షేత్రం ఏంటి? మేషం. కాబట్టి ఇది జనవరిలోనే వస్తుంది, ఇంకా వేరే నెలలో రావడానికి లేదు. ఈ ముహూర్తానికి ఉన్న విశేషం ఏమిటంటే లగ్నాత్తు దశమంలో సూర్య భగవానుడు మంచి బలాన్ని పొందున్నారు. స్వనక్షత్రంలో ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్నారు, చాలా బలమైనది. అందులో ఈ అంశ ఎంత ఉన్నది? 1.5 నిమిషం మాత్రమే ఉన్నది ప్రాణప్రతిష్టకి.
అవును.
అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణ నేవయథాస్థానమపహ్వయతే వాంగ్ మనశ్చక్షుశ్రోత్ర జిహ్వాఘ్రాణ ఇహైవ ఆగచ్చంతు తిష్టంతు స్వాహ అని అక్కడ మంత్రపూర్వకంగా ఆ యొక్క విగ్రహం పైన దర్భలతో ఆ అభిషేక జలంలో ఉన్నటువంటి ఆ కూర్చొని తీసుకొని స్వామివారి యందు సుప్రతిష్ఠితంగా చేస్తారు. దాన్ని ప్రాణప్రతిష్ఠ అంటారు. ప్రాణప్రతిష్ఠ అంటే అక్కడ నుంచి ఇక వాయు ప్రసారం జరుగుతుంది ఆ యొక్క విగ్రహంలో నేత్రోన్మీలనం తర్వాత. ఆ జరిగే సమయం ఎలా ఉండాలి? బలంగా ఉండాలి. అంటే రక్షణాయుతంగా పెట్టారు. పెట్టింది ఎవరు? సాక్షాత్తు కాశీలో ఉన్నటువంటి విశ్వేశ్వరుడే అని చెప్పచ్చు. ఆయన గణేశ ద్రవిడ శాస్త్రి గారు. ఆయన ఎవరయ్యా అంటే సూర్య సిద్ధాంతాన్ని అనుసరించినటువంటి మహాపండితులు. ఎలా పెట్టారు చూడండి, చమత్కారం ఉంది ముహూర్తంలో. దాన్ని ముట్టుకుంటే దాన్ని ఎవరైనా సరే భేదించాలని చూస్తే, అంటే ఎన్నో సంవత్సరాలుగా మనం ఇబ్బందులు పడి పెట్టుకుంటున్నాం కదా.
అవును.
యమ నక్షత్రం భరణీ నక్షత్రంలో పెట్టారు. భరణీ నక్షత్ర లగ్నం, లగ్నం ఎక్కడుందండి? లగ్న నక్షత్రం ఏమిటి? మేష లగ్నంలో భరణీ నక్షత్రంలో ఉంది లగ్నం. చంద్రుడు ఎక్కడున్నారు? సోమో రాజా. ఆయన ఎక్కడున్నారు? ఆయన మృగశిరా నక్షత్రంలో ఉన్నారు. మృగశిరా నక్షత్రం వైష్ణవ ప్రతిష్టకు చాలా శ్రేష్టమైన నక్షత్రం. ఇది శ్రీపతి పండితుడు చెప్పినటువంటిది. అంటే ఇక్కడ దాన్ని ముట్టుకుంటే చాలు దుర్భేద్యం అన్నమాట. ఇంకా ఎంతవరకు బలం ఉంటుంది అంటే దాని యొక్క ప్రాణప్రతిష్ఠ జీవదేహ గణితం అని ఒకటి ఉంటుంది. ఇది సామాన్యులు పెట్టలేరండి. ఎందుకంటే సిద్ధాంతం జ్యోతిషం చదివినంత మాత్రాన సరిపోదు, ఆగమం చదవాలి. ఇది బాలరాముడా, పత్ని రాముడా, పట్టాభిషేక రాముడా, లేదంటే తమ్ముడితోనూ సేవకుడితో ఉన్న రామ ప్రతిష్ఠ అంటే బాలరాముడు.
అవును.
బాలరామ విగ్రహ ప్రతిష్ఠ అంటే ఎట్లా ఉండాలి? అది ధర్మానికి సంకేతంగా ఉండాలి. మేష లగ్నము చాలా మంచి లగ్నము, శ్రేష్టమైనది. లగ్నాధిపతి అయినటువంటి కుజుడు అంటే సాక్షాత్ సుబ్రహ్మణ్యాంశతో భాసిల్లుతున్న కుజుడు భాగ్యస్థానంలో ఉన్నారు, అంటే ధనుస్సులో ఉన్నారు, ధనుర్ధారి అయి ఉన్నారు. ఇక్కడ కేవలం ఆడుకుంటున్నటువంటి రాముడు కాదు ఇది.
అవును.
ఇంత సుశోభితమైనటువంటి ముహూర్తము, చాలా అంశాలు ఉన్నాయి, ఎంతో గొప్పది, అనేక అంశాలు చెప్పవలసి ఉన్నది. సమయం దొరికినప్పుడు మళ్ళీ చెప్పుకుందాం.
కానీ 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 ఇదే సందర్భంలో ఒక చిన్న సందేహం కూడా మీరు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత బలమైన ముహూర్తంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతోంది కాబట్టి ఇక్కడ ఒక చిన్న ప్రశ్నను కూడా ఉత్పన్నం చేస్తూ ఉన్నారు. అంటే పండితోత్తముల చేత జరగాల్సిన ప్రాణప్రతిష్ఠ ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తి చేయవచ్చా అనేది, దానికి ఎటువంటి సమాధానం ఉంది గురువుగారు?
అంటే రాముడు సర్వాంతర్యామి కాబట్టి పండిత సమక్షంలోనే మంత్రభూయిష్టంగా అధికారుల సహితంగా, రాముడెవరు? క్షత్రియుడు, పాలకుడు, రాజ్యపాలకుడు. ఆయన యొక్క జన్మచక్రాన్ని చూస్తే కర్కాటక లగ్నం ఆయన జన్మించిన లగ్నం అయితే దశమ స్థానంలో సాక్షాత్తు లోకప్రభువైనటువంటి సూర్యనారాయణమూర్తి ఉచ్చులో దశమంలో మేషంలో ఉన్నారు. ఇప్పుడు కూడా దశమ స్థానంలో ఉన్నారు ఆయన. కాబట్టి ఇది ఎవరు చేసినా మంచి మనసుతో, అంటే ఇక్కడ అయోధ్య ఇందాక చెప్పారు కదా, అయోధ్య అంటే ఎక్కడైనా సరే అది శక్యం కానటువంటిది, ధర్మనిష్టతో చేసేటటువంటి హృదయంతో చేస్తే ఈ మంచి లగ్నం కాబట్టి ఈ లగ్నంలో ఎలా చేసినా అక్కడ రాముడు అక్కడే ఉన్నాడు. మళ్ళీ మనం పునః ప్రాణప్రతిష్ఠ ఆ రామ దేవాలయాన్ని పునః నిర్మించుకొని ఈ జీవశక్తి ఎంతవరకు ఉంటుందయ్యా అని చూస్తే.